Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన చేలూరు సంతకైతే రావడం జరిగింది. ఇవి బక్రీద్ లాస్ట్ సంత కాబట్టి ఈరోజు అయితే జనాలతో కిక్కిరిసిపోతుంది. లోపలికి వెళ్ళి చూద్దాము, ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. జీవాలు చాలా హెవీగా అయితే వచ్చినాయి ఈ వారము. చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, జీవాలు అయితే చాలా భారీగా వచ్చినాయి. పెద్ద పెద్ద సైజు పెద్ద సైజు మేకపోతులు చాలా వరకే వచ్చినాయి. చూడండి, పోతులు కూడా చాలా హెవీగా వచ్చినాయి ఈ వారము. నా జత ఏం చెప్తాండారు? నా పదన్నర వేలు, పదిన్నర.
పదిన్నర వేలు.
చూడండి ఫ్రెండ్స్, జత పదిన్నర చెప్తాండారు. మనకు తెలిసిన అన్నీ
తొమ్మిదిన్నర అయితే ఇస్తాను.
తొమ్మిదిన్నర అయితే ఇస్తారా? ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా అన్న అన్న వాళ్ళు ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకుందాము. మీకు కావాలంటే ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు.
నంబర్ వేసుకో.
ఏది మా రాజన్నప్ప, ఎవరన్నా కావాలంటే ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోండి. సరేనా, చూసుకొని వస్తావు రెండు. ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నాయి, ఇంకా అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి, మంచి పెద్ద సైజు పొటేళ్ళు వచ్చినాయి ఈ వారము. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి ఫ్రెండ్స్, లోపలికి పోయి చూద్దామనే కూడా సందు లేదు, అట్లుంది ఈ వారము. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం chelur santha ఫుల్గా ఉంది. చూడండి, కిక్కిరిసిపోతా ఉంది. ఇది ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన చేలూరులో జరిగే గొర్రెల మేకల సంత. ఇక్కడ భారీ నుండి అతి భారీ పొటేళ్ళు కానీ మేకలు కానీ వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ వారము బక్రీద్ పండగ సందర్భంగా సంత అయితే కిక్కిరిసిపోతుంది. మరి ఈ వారం ధరలు ఏ విధంగా కూడా అడిగి తెలుసుకుందాం. ఇరవై మూడు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఇది పెద్దది?
పద్దెనిమిది కేజీలు.
పద్దెనిమిది కేజీలు. పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ముందర ఉన్నాయి, రేట్లు అడిగి తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పోతులన్నీ భారీగా ఉన్నాయి. చూడండి, మంచి మంచి పోతులు కూడా ఉన్నాయి ఈ వారము.
మాట్లాడు.
ఏం చెప్తాండారు నా పోతు?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు. చూడండి ఫ్రెండ్స్, పోతు వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు.
రెండు పళ్ళు.
రెండు పళ్ళ మీద ఉందన్నా. ఎన్ని ఎన్ని కేజీలు ఉందినా?
బాగా రెండు ముప్పై ఐదు నలభై కేజీలు.
ముప్పై కేజీలు, ముప్పై ఐదు కేజీలు ఉందని చెప్తున్నారు.
ముప్పై ఐదు.
పోత అయితే చాలా బాగుంది చూడండి, బ్రహ్మాండంగా ఉంది చూడండి. టోటల్ ఆరు జీవాలు. ఆ పొటేళ్ళు ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. పొటేళ్ళు జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఒకటి అవి ఇరవై ఐదు కేజీలు.
ఇరవై కేజీలు వస్తుంది ఒకటి. ఒకటి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
చూసుకో అడ్రస్, మొబైల్ నెంబర్ అంతా వేసుకో.
మొబైల్ నెంబర్ చెప్తున్నా.
Eight zero seven three Double three five zero
మీ పేరునా? బైరెడ్డి. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే కన్నా అన్నకు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇంకా ఇంటి దగ్గర అయితే ఒక ముప్పై జీవాలు అయితే ఉన్నాయంట. కావాల్సిన వారు ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోండి.
number cash Vanaganapalli Vanaganapalli Bagepalli taluk.
Vanaganapalli, Bagepalli తాలూకా. చూడండి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి పోతులు ఇక్కడ, చాలా భారీగా ఉన్నాయి.
అందరు పూచి
పోతుంది, అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నావు బాబు? ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పొటేలు భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకరు జత బాగుంది పొటేళ్ళు, అడిగి చూద్దాం పెద్దప్ప ఏం చెప్తున్నారు ఏమని. ఏం చెప్తున్నారు నా పెద్దప్ప? ఏం చెప్తాడావు పెద్దప్ప జత? ఏం చెప్తాడావు? జత నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే చాలా బాగున్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద సైజులు పోతులు అయితే రావడం జరిగింది. పెద్ద పోతులు ఉన్నాయి ఇక్కడ, అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. చూడండి పెద్ద సైజులు అన్నీ ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. చూడండి ఈ పక్క కూడా మంచి మంచి పొటేళ్ళు అయితే రావడం జరిగింది, అడిగి చూద్దాం. ఏం చెప్తాడవు జత?
జత మూడు ఒకటిన్నర చెప్తా ఉన్నా.
మూడు ఏం చెప్తాడవు? ఒకటిన్నర. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఎంత వస్తాయో ఒక అందాజు లేదు మనకి.
అందాజు ఒక ఎనభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పోతులు అయితే చాలా భారీగా ఉన్నాయి చూడండి. చెవులు మేకలే చూడండి ఫ్రెండ్స్. జత అరవై వేల జత అరవై వేలు చెప్తున్నారు. ఇవి కూడా పొడుగు చెవు మేకలే చూడండి. అంటే ఇది బ్రీడ్, ఇది సేమ్ బీటల్ మాదిరే ఉంటుంది ఫ్రెండ్స్. ఏ వన్ బ్రీడ్ అంట ఇది. చెవుల మేకలు ఇవి రెండు చాలా భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చునా? ముప్పై ఐదు వస్తుంది. ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఓకే, thank you నా. చేలూరు సంతలో జుడిపి పొట్టేళ్ళు కూడా ఉన్నాయి చూడండి. అడిగి చూసాము ఎవరు ఇక్కడ జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాం ఏం చెప్తాంటారు జత అని. జత
జత నలభై ఎనిమిది వేలు చెప్తానన్నా.
జత నలభై ఎనిమిది వేలు జత నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెల్లూరు జోడిపి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఐదు కేలు పైన
ఇరవై ఐదు కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే చాలా బొంబాటుగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. చేలూరు సంత బక్రీదు ఆఖరి సంత ఇది కాబట్టి మంచిగా అయితే జీవాలు వచ్చినాయి, ఒక రేంజ్లో వచ్చినాయి జీవాలు అయితే ఫ్రెండ్స్. పెద్ద జీవాలు అయితే చాలా భారీగా వచ్చినాయి ఈ వారము. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని అడిగి చూసి చెప్దాము. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి భారీ సైజులో, అడిగి చూద్దాము పెద్దప్ప ఏం చెప్తాండారని. ఏం చెప్తాండవునా జత?
నలభై ఎనిమిది చెప్తాను.
నలభై ఎనిమిది జత నలభై ఎనిమిది వేలు చెప్తాండారు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇది?
ముప్పై ఎనిమిది కేజీలు వస్తుంది.
ముప్పై ఎనిమిది కేజీలు రావచ్చు అంట ఫ్రెండ్స్. చాలా భారీగా ఉంది చూడండి, ఇది హెవీగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది పొటేలు అయితే. ఫ్రెండ్స్ బుజ్జి మేక చాలా క్యూట్గా ఉంది, పదమూడున్నర చెప్తా ఉన్నారు, భలే ఉంది ఇది. పోతాయా చూడండి ఫ్రెండ్స్, మోక మేక పోతు ఇది, భలే ఉంది కలర్, ఇది బిస్కెట్ కలర్, చాలా సూపర్గా ఉంది. ఫ్యాన్సీ ఫ్యాన్సీ బ్రీడ్ కలర్, ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ పొడవునా అన్ని నెల్లూరు జుడిపి పొటేళ్ళే ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. నా మీవేనా? ఏం చెప్తాండావునా జత?
ఒక్కోటి ఇరవై మూడు వేలు చెప్తున్నాను.
ఒక్కొక్కటి ఇరవై మూడు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. నెల్లూరు జుడిపి పొటేళ్ళు భారీ సైజు ఉన్నవి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
సరేనా? ఫార్టీ ఫైవ్, ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్.
ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్, నలభై నుండి నలభై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి. మొత్తం జుడిపి పొటేళ్ళే చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, టోటల్ పద్నాలుగు పిల్లలు ఉన్నాయి చూడండి. రేటు కూడా తగ్గే ఛాన్స్ ఉంది. మీ పేరునా?
Manjunath.
Manjunath. నా ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight three seven four nine four eight two nine three.
Nine three.
Village వచ్చేసి రామాపురం, తంబాలపల్లి తాలూకా, టీ సదం పంచాయతీ, రామాపురం గ్రామం.
ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే మంచి పొటేళ్ళు ఉన్నాయి, రేటు కూడా పర్వాలేదు. ఇంకా మీరు మాట్లాడుకుంటే రేటు కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది పొటేళ్ళు. ఫ్రెండ్స్ సంత అయితే ఈ వారం కిక్కిరిసిపోతుంది, కాళ్ళు కూడా పెట్టలేము అన్నట్లుంది, ఇసుక ఇసుక కూడా కింద రాలదు, ఆ విధంగా అయితే సంత ఉంది చూడండి, కిక్కిరిసిపోతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, సంత అయితే ఈ వారం చాలా భారీగా అయితే నడుస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు పెద్ద పోతులే ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ ఒకటి మధ్యలో పెద్ద కొమ్ములది ఉంది, చాలా భారీగా కనిపిస్తుంది. చూద్దాము ఏం చెప్తాండారు రేట్ అని అడిగి చూద్దాం. నా ఏం చెప్తాండావు నా? మధ్యలో ఉంది ఇది పెద్దది పొటేలు, ఇరవై నాలుగు వేల.
ఇరవై నాలుగు.
పర్వాలేదు ఫ్రెండ్స్, ఇరవై నాలుగు వేలు అంట. నా ఎన్ని కేజీలు రావచ్చు?
ఇది వస్తుంది నలభై కేజీలు.
నలభై కేజీలు, నలభై కేజీలు.
ఇది ఇరవై నాలుగు.
ఎందుకు అట్లా చెప్తావు? ఫ్రెండ్స్ పొటేలు అయితే చాలా భారీగా ఉంది అన్న దగ్గర. ఇక్కడ వచ్చి మాట్లాడితే రేటు కూడా తగ్గే ఛాన్స్ ఉంది, చాలా భారీగా ఉంది. ఎన్ని ఎన్ని కేజీలు చెప్పింది ఇది?
ఇది ముప్పై ఆరు నుంచి నలభై వరకు.
ముప్పై ఆరు నుండి నలభై నలభై కేజీల లోపల, టోటల్ నలభై కేజీల లోపల రావచ్చు అని చెప్తా ఉన్నారు.
నలభై వరకు. నలభై కేజీల లోపల.
చూడండి చూడండి ఇక్కడ ఒక పోతు ఉంది, భారీగా ఉంది. ఏం చెప్తా నా పోతు రేటు?
యాభై ఎనిమిది చెప్తాను.
ఇరవై ఎనిమిది, యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది.
చూడండి ఫ్రెండ్స్, పోతు యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, భారీగా ఉంది చూడండి. నా మొబైల్ కూడా సరిగ్గా పట్టడం లేదు, అంత పెద్దగా ఉంది. నా ఎన్ని కేజీలు రావచ్చా?
ఎన్ని కేజీలు వస్తుంది చెప్తాను?
రూపాయలు అడుగుతాను, లైవ్ అట్లా కోపం వేసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, లైవ్లో అడుగుతున్నారు. కాకపోతే పోతు అయితే బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. నేను చూసిన పోతుల్లో ఈ పోతు అయితే చాలా హెవీగా ఉంది. ఒక అరవై కేజీల పైన రావచ్చు ఇది. చాలా బ్రహ్మాండంగా ఉంది, కలర్ వైజ్ చాలా అందంగా కూడా ఉంది ఇది. చూడండి, బా గుర్రాలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పోతులు ఇక్కడ చాలా హెవీగా ఉన్నాయి చూడండి. మూడు పెద్ద సైజు పోతులే ఇవి, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మెడ పైన రింకల్స్ కూడా తిరిగింది చూడండి. నా ఏం చెప్తాండారు నా? మూడు ఒక లక్ష ఇరవై వేలు, మూడు కలిపి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పెద్ద సైజు మేక పోతులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? నలభై కేజీలు, ఒక్కొక్కటి నలభై కేజీలు రావచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. హైట్ చూడండి ఫ్రెండ్స్, హైటే చూడండి, చాలా హైట్ ఉన్నాయి. ఇక్కడ చూసిన పోతులకు అన్నిట్లోనూ హైట్ ఇవే చూడండి. హైట్ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి పోతులు ఇవి చూడండి. ఇక్కడ ఒక పొటేలు ఉంది, చాలా భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా భారీగా ఉంది చూడండి పొటేలు. సైజ్ చూడండి ఎంత హెవీగా ఉంది. నా ఏం చెప్తాడావునా?
పద్దెనిమిదిన్నర చెప్తాడా?
పద్దెనిమిదిన్నర. ఒక్క మగాడు ఫ్రెండ్స్, దీనికి మనం ఇచ్చిండే టైటిల్ ఒక్క మగాడు. చూడండి ఎంత సూపర్గా ఉంది, ఎంత అందంగా ఉందో చూడండి ఇది. నా ఎన్ని కేజీలు రావచ్చా?
ముప్పై కేజీ రావచ్చు, ముప్పై కేజీలు.
ఎన్ని కేజీలు రావచ్చునా? నలభై కేజీలా?
ముప్పై.
ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి. భలే ఉంది ఫ్రెండ్స్ ఇది పొటేలు. ఫ్రెండ్స్ ఫేస్ లుక్ చూడండి ఒకసారి, ఉందో వన్నూరు నాటి భలే ఉంది ఇది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని పొటేళ్ళే చూడండి, ఇవన్నీ మొత్తం పొటేళ్ళే, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ కిక్కెత్తిపోతుంది ఈ వారం అయితే. అడిగి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉన్నాయి అన్నది. చూడండి పొటేళ్ళు కానీ మేకలు కానీ చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ ఒక పోతుంది, అడిగి చూద్దాం ఏం చెప్తా ఉంటారు. ఈ పోతు ధర వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తా ఉన్నారు. బాగుంది, హైట్ కానీ వైట్ కానీ చాలా బాగుంది ఇది. పోతు అయితే చాలా బాగుంది, ఇరవై ఏడు కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. మధ్యలో అక్కడ మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు ఏమే అని. ఇట్లా వచ్చాయి, ఇట్లా వచ్చాయి, ఇట్లా వచ్చాయి. జత
నలభై వేలు చెప్తానన్నా.
జత నలభై వేలు,
ముప్పై కడిగితేమో
ముప్పై అడుగుతా ఉన్నారు. ఫైనల్ ఏమైతే ఇచ్చేస్తారనా? ఫైనల్ రేటు
ఫైనల్ రేట్ అదే నలభై చెప్పి పద్దెనిమిది వేలు చెప్తే
ఏ ఎన్ని కేజీలు రావచ్చు అది? ఆడుంది అది పెద్ద కొమ్ములది.
అది రావచ్చన్నా, ఇరవై కేలు వస్తుంది, పద్దెనిమిది ఇరవై కేలు వస్తుంది.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు పెద్ద కొమ్ములు పొటేళ్ళు. అవి మేకపోతులు మీవేనా?
కాకపోతే మనం కాదు.
ఆయన ఫ్రెండ్స్ మధ్యలో ఉండే ఆ రెండు పోతులు వచ్చి యాభై వేలు చెప్తుంటారు. ఎన్ని కేజీలు రావచ్చునా?
ముప్పై ఐదా? ముప్పై ఐదు కేజీలు, ముప్పై ఐదు ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పోతులు అయితే బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, రెండు ఉన్నాయి, భలే ఉన్నాయి ఇవే. ఏం చెప్తున్నారు అని బాగున్నాయి, వైట్గా ఉన్నాయి, తలతలలు ఆడిపోతున్నాయి ఇవి. ఏం చెప్తున్నారు ఏమైనా అడిగి చూద్దామన్నా. ఏం చెప్తున్నావు జత?
అరవై వేలు చెప్పినా.
అరవై వేలు. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై ఎనిమిది అట్లా వస్తాయి.
ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది, ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, తెల్లగా మెరిసిపోతున్నాయి ఎట్లే ఇవి, భలే ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. సగ పొట్టేళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. పేరు పెట్టేట్లే లే, రేటు కూడా పర్వాలే, రీజనబుల్గా చెప్పినాడు. మాట్లాడుకుంటే తగ్గే ఛాన్స్ ఉంది ఇంకా. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని మేకపోతులే ఉన్నట్లు ఉన్నాయి. అడిగి చూద్దాం అన్నకి ఏం చెప్తాంటారు అని. అన్ని పోతులే నాక. ఏం చెప్తాంటారు జత? పదమూడు వేల పదమూడు వేల ఎనిమిది తల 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 పదమూడు వేల ఎనిమిది చెప్తాంటారు. బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. పదహైదు నుండి ఇరవై కేజీలు, ఇరవై ఐదు కేజీలు వచ్చేట్టు కూడా ఉన్నాయి. ఎందుకంటే అన్నీ గుంపులో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక వెయిట్ రావచ్చు, అన్నీ ఒకే విధంగా రావు.
ముప్పై కేజీలు కూడా అన్ని విధంగా.
ఓకే, thank you పా. వద్దు వద్దు, ఏడ కుమ్మేను.
నలభై ఆరు చెప్పిన.
జత నలభై ఆరు వేలు, జ జత నలభై ఆరు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పాపకుండేది? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
అదే రెండు యాభై ఐదు కేలు.
రెండు యాభై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నాలుగు పోతులు ఉన్నాయి, మేకపోతులు. అడిగి చూద్దాం అన్న రేట్ ఏం చెప్తాంటారు అన్న. ఏం చెప్తాంటారన్నా?
నలభై మూడు.
నలభై మూడు నలభై మూడు వేలు చెప్తున్నారు. నా ఎన్ని నెలల పిల్లలు ఇవే? ఎన్ని నెలల పిల్లలు?
ఈ సంవత్సరం లేదు.
సంవత్సరం ఏంటిదా? ఒక్క సంవత్సరం పిల్లలు అంట ఫ్రెండ్స్ ఇవి. ఓకే జత కాదులే, రేట్ చెప్పు యూట్యూబ్కిలే, రేట్ చెప్పు. జత ఏం చెప్తాండవు అంటే?
ఇరవై చెప్తాను.
ఇరవై ఐదా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్ జత ఇరవై ఒక్క వెయ్యి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు వచ్చేటి ఉన్నాయి. రేటు పర్వాలేదు చూడండి. ఇక్కడ ఒక పోతు ఉంది, భలే ఉంది, అడిగి చూద్దాము. చెవుల మేక భారీగా ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు నా. ఏం చెప్తాంటారు నా?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేల. ఎన్ని కేజీలు రావచ్చునా
ఎన్ని కేజీలు మేము తూకం వేయలే.
ఫ్రెండ్స్? యాభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పోత అయితే చాలా భారీగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, అడిగి చూద్దాం. కాకపోతే అక్కడ ఒక బీటల్ మాదిరి ఉంది, అది అడిగి చూద్దాం. భలే ఉంది, కలర్ఫుల్గా పొడవుగా ఉంది, భలే ఉంది మేక. మేక పోత అడిగి చూద్దామా ఏం చెప్తాంటారు అని. బాగుంది ఇది, లుక్ వైజ్ ఎక్సలెంట్. చూస్తాను ఏమో నూరు కేజీలు వచ్చేట్లుంది ఇది. ఎన్ని కేజీలు రావచ్చా? నలభైకి పైన వస్తుందా?
నలభై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతైతే ఒక రేంజ్లో ఉంది. ఇది మొబైలే చిన్నదైపోతుంది, అంత పొడుగు ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా హైలైట్గా ఉంది. సంతగా హైలైట్ ఈ మేక చాలా భారీగా ఉంది చూడండి. మేకపోతులు అయితే భలే వచ్చినాయి ఈ వారము. పొట్టేళ్ళు కూడా భారీగానే వచ్చినాయి. కాకపోతే ఇక్కడ కొన్ని ఉన్నాయి, అడిగి చూద్దాం. మీవేనా ఇవి? ఏం చెప్తాంటావునా జత?
జత యాభై ఎనిమిది వేలు.
జత యాభై ఎనిమిది వేలు. జత యాభై ఎనిమిది వేలు చెప్పినారు. ఇది వైట్ ఎన్ని కేజీలు రావచ్చున్నాయి? ఇది
ముప్పై ఐదు ముప్పై ఆరు.
ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు కేజీలు. ముప్పై ఐదు నుండి ముప్పై ఆరు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. హైట్ కూడా భలే ఉంది, లెంత్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది పోతు బ్రహ్మాండంగా ఉంది. ఇది అయితే లెంత్ వైజ్ పర్ఫెక్ట్. అది కూడా మీదేనా? రెండు రెండు పోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పేరు పెట్టేకి లేదు, బంబాటుగా ఉన్నాయి. లెంత్ వైజ్ అయితే చాలా బాగుంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో, కాకపోతే లెంత్ అయితే చాలా బాగుంది ఇది. చూడండి చూడండి ఇక్కడ అన్ని పొట్టేళ్ళే ఉన్నాయి. అడిగి చూద్దాం మా అన్నగారికి ఏం చెప్తాండారన్నా. మీవేనా? ఏం చెప్తాండవునా జత?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. జత ఇరవై ఎనిమిది వేలు. ఎన్ని కేజీలు రావచ్చునా ఒక్కొక్కటి?
ప పదహారు పదిహేడు వస్తాయి.
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కొన్ని ఏరుకుంటే కూడా బాగుండాయి. ఇంకా సెలక్షన్ వైజ్ తీసుకునే వాళ్ళు కూడా బాగుంది, బాగుండాయి పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి. ఇక్కడ ఇటువైపు అయితే పెద్ద పోతులు అయితే ఏం లేవు, ఇవంతా మామూలుగా వచ్చేటివే. ఇవంతా కొన్ని కటింగ్కి వచ్చేటివి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి చూసాము ఏ విధంగా ఉన్నాయని. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని జుడిపి పొటేళ్ళే ఉన్నాయి చూడండి. అడిగి చూసాము ఏం చెప్తున్నారు అని. మొత్తం జుడిపి పొటేళ్ళే. నా మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
జత ఇరవై వేలు చెప్పినా.
జత ఇరవై రెండు వేలు.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది జత ఇరవై ఎనిమిది వేలు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
నా ఇవి ఇరవై ఐదు కేజీలు ఇంకా వస్తాయినా.
ఇరవై ఐదు కేజీల నుండి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
స్టార్ట్ అవుతుంది.
బాగున్నాయి చూడండి ఇవి. అంటే రేట్ తగ్గే ఛాన్స్ ఉంది కదనా?
జాస్తి ఉంది కాబట్టి తగ్గేసాం.
సరుకు చాలా ఉంది, కావాలంటే అన్న కొంచెము రేట్ తగ్గించి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్.
అవునా.
పొటేళ్ళు అయితే బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి పొటేళ్ళు. అడిగి చూద్దాం, బాగా తెల్లగా ఉన్నాయి ఇవి, మెరిసిపోతా ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తా అని. అమ్మా మీవేనన్నా? ఆయన ఏం చెప్తా అంటారు జత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. జత ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. బాగున్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు? ఆడు చూడ బయట అది వెనకడ పదహైదు నుండి పదహారు కేజీలు, పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు.
ఐదు అడుగు.
బాగా వైట్గా ఉంది పిల్ల అయితే, బాగుంది చూడండి. మామూలు టైంలో వచ్చేట్లే ఉన్నాయి ఇవి అన్ని పిల్లలు. బక్రీద్ మాల్ అంటే పెద్ద సైజులు అయితే ఇటువైపు ఏమీ లేవు, మామూలుగా ఏ విధంగా వస్తాయో అదే విధంగా వచ్చినాయి. కాకపోతే జీవాలు కొంచెం ఎక్కువగా వచ్చినాయి ఈ వారము. ఇవన్నీ నాటివే. అడిగి చూద్దాం. అన్ని మామూలుగా వచ్చే నాటి పిల్లలే, అన్ని పెద్ద సైజులో చూడండి. ఇవన్నీ నాటి పిల్లలే. అడిగి చూద్దాం ఏం చెప్తాను. ముప్పై చెప్తాండారనా?
జత ముప్పై ఆరు వేలు చెప్తాను అన్న.
జత ముప్పై ఆరు వేలు చెప్తాండారన్నా. ఎన్ని ఉన్నాయినా టోటల్లా?
ముప్పై మూడు అన్నా.
ముప్పై మూడు ఉన్నాయన్నా. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒక ఇరవై మూడు కేజీలతో వస్తాయన్న.
ఇరవై మూడు కేజీలు అన్న. ఇప్పుడు ఒక యాభై అరవై కావాలా బల్క్గా అంటే ఎవరన్నా మా ఛానల్ చూసి మీకు ఫోన్ చేయొచ్చా?
ఓకే ఓకే అయ్యా బంగారు కదా నాగరాజు అన్న ఉన్నాడు, మేము ఉన్నాం. దండిగా నేను వందల జీవాలు వేస్తాడు నువ్వు వందల జీవాలైనా.
ఫోన్ అన్న అన్న అందరి జీవాలు తీసుకుంటాడు. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
మా phone double nine four nine double nine four nine double three seven nine four one.
చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలంటే అన్నగారికి ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకొని ఓకే అయితే కొనుక్కోవచ్చు. అన్న దగ్గర ఎనీ టైం అయితే అవైలబుల్లో ఉంటాయి. అదే అదే ఎనీ టైము పిల్లలు అయితే అవైలబుల్లో ఉంటాయి. మీరు కాల్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. ఓకే చెప్తాను జత
అన్నా పదకొండు వేల ఐనూరు చెప్తానన్న జత.
జత పదకొండు వేల ఐదు వందలు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఏడు పిల్లలు ఉన్నాయినా,
ఏడు పిల్లలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, టోటల్ ఏడు పిల్లలు ఉన్నాయి. అన్న వారం వారం వస్తారు.
ఎప్పుడైనా ఉంటాయి మా దగ్గర, ఎనీ టైము ఉంటాయి.
ఎనీ టైం ఉంటాయి. అంటే పిల్లలేనా ఇంకా పెద్ద కూడా ఉంటాయినా?
పిల్లలు పెద్దలు అన్ని మేకలు అన్నీ ఉంటాయి మా దగ్గర.
అన్న మీ పేరునా?
నా పేరు వెంకటేష్.
ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
వేసుకోండి, seven three five three eight seven one six eight one Venkatesh.
ఓకేనా. చూడండి Venkatesh అన్న. ఫ్రెండ్స్ ఒకవేళ మీకు ఏంటో బాగుండవన్నా తెచ్చినారా ఇవాళ?
వద్దనా
మనమేనేమి ఇవా? ఆహా,
ముప్పై ఐదు వేలు ఈ జత చెప్తాడా. ఇది ఇది రెండు, పెద్ద రెండు
ఈ పెద్దవే. ఫ్రెండ్స్ ఈ రెండు వచ్చి ముప్పై ఐదు వేలు చెప్తాండారు అన్న.
ముప్పై రెండు వేలు అయితే ఇచ్చేస్తాను.
ముప్పై రెండు వేలు ఫైనల్ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు కావాలంటే చూడండి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవన్నీ ఆయనవే. ఆయన ప్రతి వారం వస్తారు, చేలూరుకు కూడా వస్తారు, అదేవిధంగా కదిరికి కూడా వస్తారు, అంగళ్ళకు కూడా వస్తారు ఫ్రెండ్స్. ఈయన దగ్గర అయితే బల్క్గా అయితే ఉంటాయి. ఓయ్ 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 ఉంటాడవా జత? జత ఇరవై ఆరా? జత ఇరవై ఆరు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. మన అన్నోళ్ళదే. అన్న దగ్గర ఎనీ టైం ఉంటాయి జీవాలు, బాగుంటాయి. చూడండి కావాల్సిన వాళ్ళు ఒకవేళ అన్న అంగళ్ళకు కూడా వస్తారు, చూసి అన్న దగ్గర తీసుకోవచ్చు. రేటు కూడా పర్వాలే, కొంచెం అడ్జస్ట్ చేసి ఇస్తారు. మీ పేరు ఫోన్ నెంబర్ చెప్పండి.
అంజీనా double nine four double nine two three zero three eight.
Okay friends, ఎవరికైనా బల్క్గా కావాలంటే ఒక ఇరవయో ముప్పయో కావాలంటే అన్నకు ఫోన్ చేసి రేట్లు తదితర విషయాలు అడిగి తెలుసుకోండి. అబ్బబ్బా ఏం స్వామి, ఏదో దండయాత్రకు రెడీ అయిన పొటేళ్ళు మాదిరి ఉన్నాయి. కొమ్ములు ఒకదానికి కూడా తగ్గిందా, దేంట్లో కూడా తగ్గేదేలే అన్నట్లు ఉన్నాయి పొట్టేళ్ళు ఇవి. నా మీవేనా ఇవే? మీవేనా? చెప్తాండవా జత?
యాభై రెండు వేలు చెప్తా.
యాభై రెండు వేలు భారీగా ఉన్నాయిపా. యాభై రెండు వేలు చెప్తాండారు. ఎన్ని కేజీలు రాసిన ఒకటి?
ఎన్ని కేజీలు వస్తాయేమో వస్తాయి.
ముప్పై ముప్పై ఒకటి నలభై నలభై కేలు వస్తా చెప్పయా.
ముప్పై కేజీలు వస్తాయా?
నలభై కేజీలు వస్తాయా?
ముప్పై ఐదు కేజీలు వస్తాయి.
ముప్పై ఐదు కేజీలు వస్తాయి. కొమ్ములు మాత్రం చాలా భారీగా ఉన్నాయి. చూడండి, మామూలుగా లే, కొమ్ములు దాంట్లో తగ్గేదే లేదు, తగ్గేదే లే. ఆహా అట్లున్నాయి. ఏం స్వామి ఈ కొమ్ములు చూస్తా అంటే మతిపోతుంది.
ఎన్ని రెండు పండ్ల మీద ఉందానా?
నాలుగు బుల్లు.
నాలుగు పండ్ల మీద ఉందా? నాలుగు పండ్ల ముందు నాలుగు పళ్ళ మీద ఉంది. కొమ్ములు చూస్తే మాత్రం ఇది ఏ దాంట్లో కూడా సుర్రు సుముక్కే భారీగా ఉంది. ఆహా, చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. గుద్దిందంటే జాములు కదిలిపోతాయి ఎట్లే, అట్లుంది ఇది. మామూలుగా లేదప్పా, ఇవి కూడా తగ్గేదే లేదు, తగ్గే ఛాన్సే లేదు. కొమ్ములు చూడు ఎట్లున్నాయా, అబ్బా ఏమనప్పా ఇట్లున్నాయి కొమ్ములు ఇవి. జీవాన్ని చూడాలా కొమ్ములు చూడాలా? ఇడ జీవం కూడా కొమ్ములే భారీగా ఉన్నాయి. ఏం స్వామి రా, ఏం చెప్తాడు జత?
జత నలభై నాలుగు.
జత నలభై నాలుగు. ఫ్రెండ్స్ ఈ కొమ్ములు చూడండి, ఆహా చూస్తేనే ఆహ్లాదకరంగా ఉంది. కాకపోతే గుద్దినాయంటే డైరెక్ట్ మామూలుగా ఉండదు నువ్వు. ఆహా ఒక రేంజ్లో ఉన్నాయి చూడండి. బా భలే ఉన్నాయప్పా. ఇయ్యన్నవే, ఆహా భలే ఉన్నాయి, భలే సాకినావు నువ్వు. బాబా కొమ్ములకి ఇచ్చేయాలప్పా డబ్బులు. నేనైతే పొటేళ్ళు చూస్తానులా. డబ్బులు ఇలాదా ఇస్తారు. అబ్బా భారీ భారీ పొట్టేళ్ళు ఈ వారం అయితే మాత్రం స్వామి సుర్రు సుముక్కే అట్లా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే, మామూలుగా లేదు. అన్న వారం వారం వస్తారు, అడిగి చూసాం. ఇవి అన్నవే భలే ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. కొమ్ములతో పోటీ పడుతాండాయప్ప. ఇన్ని దినాలు బాడీతో పోటీ పడితే ఈ ఈ వారం నాకు అన్ని కొమ్ములే ఎక్కువ కనిపిస్తాండాయి. నా మీవేనా? ఏం చెప్తాండారు నా జత?
జత నలభై రెండు.
జత నలభై రెండు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. అబ్బా బంబాడుగా ఉన్నాయి.
తీసుకో, నలభై రెండు అంటా ఉన్నాడు.
నలభై రెండు అన్న ఎన్ని కేజీలు రావచ్చు? ఒకటి
ఇరవై కేజీలు.
ఇరవై ఇరవై కేజీలు రావచ్చు అంటున్నారు. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. మొత్తం నెల్లూరు జుడిపినే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ లైన్ మొత్తం పెద్ద సైజు పొట్టేళ్ళే, మామూలుగా లేవు. వీడియో తీయాలంటే కూడా భయంగా ఉంది, ఆ విధంగా ఉన్నాయి కొమ్ములు. కొమ్ములు చూస్తేనే జాములు అన్నీ షేక్ షేప్ చేంజ్ అయిపోతాయి, అట్లా ఉన్నాయి ఇక్కడ. నా ఏం చెప్తాండారు నా జత? జత ఏం చెప్తాండారు?
జత నలభై ఆరు,
జత నలభై ఆరు. పర్వాలే. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై
ఇరవై కేజీలు.
ఇరవై ఇరవై ఐదు.
ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు ఆరాంగా వచ్చేస్తాయి. బ్రహ్మాండంగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. కొమ్ములు చూస్తారా పొట్టేళ్ళు చూస్తారా? కొమ్ములు చూస్తే కూడా డబ్బులే, పొట్టేళ్ళు చూసుకుంటే కూడా డబ్బులే. అంటే కొంచెం దూరంగా నిలబడండి, గుద్దితే జాములు పటాష్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేళ్ళు, భారీగా ఉన్నాయి. అడిగి చూద్దాము. బా ఒక కట్టకట్టే ఉంది, ఏం చెప్తాండారు అని. నా మీవేనా? ఏం చెప్తాండారు నా జత?
ముప్పై నాలుగు వేలు చెప్తాను.
ముప్పై నాలుగు వేల. ఓ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము నిన్న తీసిన ఫామ్లో నుండి అన్న ఇక్కడ తేవడం జరిగింది. పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవన్నీ చాలా భారీగా ఉంటాయి. ఈ ఫామ్ నుండే మనం కూడా ఒక రెండు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ కొనడానికి మన సబ్స్క్రైబర్ వచ్చినారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన సబ్స్క్రైబరే వచ్చారు కొనడానికి. వాళ్ళు ఒక నలుగురు వచ్చారు. అడిగి చూద్దాం ఎక్కడి నుండి వచ్చినారు ఏమని. బే కాన్సీ ఏం బే తుమ్మే?
अस्सलाम वालेकुम, बेंगलुरु से आको हूँ।
బెంగళూరు సే.
हाँ,
బెంగళూరు బెంగళూరు మే కాన్సీ బే?
मैं शिवाजी नगर का।
शिवाजी नगर है। ले ली भाई जानवर ये सिलेक्शन करी, माशाल्लाह बहुत अच्छे ही ये।
हाँ, ये सिलेक्शन करके
आ, क्या बोल रहे हैं भाई उन्होंने मोल?
वो ट्वेंटी टू बोल रहे थे।
ट्वेंटी टू बोलेंगे। हाँ हाँ माशाल्लाह बहुत अच्छे ही।
ट्वेंटी टू
अभी रेट जमा कि नहीं?
नहीं, बातचीत चल रही है।
बातचीत हो रही है, माशाल्लाह माशाल्लाह। नहीं ओके भाई, क्या भाई माल अच्छा है कहते हैं ये?
हम्म, ज़बरदस्त नहीं था, लेकिन रेट भी ऐसा है।
ज़बरदस्त ही कहते हैं। हो गया, ओके भाई, शुक्रिया भाई वीडियो में आने के लिए। ఫ్రెండ్స్ వీళ్ళంతా కొనేకి వచ్చిన వారు బెంగళూరు से. कौन से आई माँ तुम्हें पूरे बेंगलुरु ले ली? ये देख रही कि तुम्हें कैसा है ये? एकदम भारी है कि ये तुम्हें पसंद आया ये? माशाल्लाह, thank you. Subscribe करो करो बोलो हमारी चैनल को। Okay, thank you.